శ్రీమాత్రే నమః. Welcome back to ammavari daya. అందరూ ఎలా ఉన్నారండి? అమ్మవారి దయతో అందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలో అయితే మనకి మాఘమాసంలో shyamala navaratrulu రాబోతున్నాయి అనమాట. అంటే సంవత్సరానికి మనకి 4 navaratrulu వస్తాయన్నమాట. ఇది మనకి మాఘమాసంలో వచ్చే navaratrulu అనమాట. అంటే ఇంకా సంవత్సరంలో వచ్చే, అంటే ఉగాది నుంచి లెక్క చూసుకుంటాం కదా మనం, ఇంకా సంవత్సరంలో వచ్చే లాస్ట్ navaratrulu అనమాట. అయితే మాత్రం shyamala navaratrulu అనమాట మాఘమాసంలో వస్తాయి. ఈ వీడియోలో అయితే శ్యామల నవరాత్రులకు సంబంధించి అంటే అమ్మవారి కలసం ఎప్పుడు పెట్టుకోవాలి, ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఇంకా అమ్మ ఏ ఏ రూపాల్లో దర్శనమిస్తుంది, అమ్మకి ఏమంటే ప్రీతి అనేసి అమ్మకి సంబంధించిన ప్రతి విషయం కూడా నేను ఈ వీడియోలో మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అమ్మవారి ఉద్వాసన చాలామంది ఫిబ్రవరి 18వ తారీఖున అని చెప్తున్నారండి. కానీ ఫిబ్రవరి 18 కాదంట, 19వ తారీఖున అనేసి నేను ముందు అనుకున్నాను. తర్వాత చాలామంది నాకు తెలిసిన వాళ్ళని అడిగితే కూడా వాళ్ళు 19వ తారీఖు అనే చెప్పారనమాట. అందుకనేసి దానికి సంబంధించిన విషయాలన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నాను. అయితే shyamala navaratrulu 2024లో మనకి ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభం అవుతుందండి. అంటే సూర్యోదయం లెక్క కదా మనకి ఆ రోజు మార్నింగ్ నుండి మనకి పాడ్యమి తిథి మాఘమాసం స్టార్ట్ అవుతుందన్నమాట. అమ్మ navaratrulu 10వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు అయితే చేయాలండి. 18వ తారీఖు దశమి తిథి అవుతుంది, కరెక్టే ఒప్పుకుంటాం. కానీ ఏంటంటే 19వ తారీఖు వరకు కూడా అమ్మని మనం ఉద్వాసం చెప్పకూడదనమాట. 10వ తారీఖు ఫిబ్రవరి 10వ తారీఖున మార్నింగ్ ఎర్లీ మార్నింగ్, అదే ఆ రోజు శనివారం అవుతుంది కాబట్టి 4:30 నుంచి ఉదయం ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి 6:30 లోపే ఖచ్చితంగా అమ్మని ప్రతిష్ఠించేసుకోవాలి. లేదంటే మళ్ళీ మార్నింగ్ 9:30 to 11 లోపు మళ్ళీ ప్రతిష్ఠించుకోవాలన్నమాట. లేదంటే ఏంటంటే దుర్ముహూర్తాలు వచ్చేస్తాయి అన్నమాట శనివారం కాబట్టి. దుర్ముహూర్తాలు ఉంటాయి, వజ్రాలు దుర్ముహూర్తాలు కాబట్టి చూసుకుని పెట్టుకోండి. ఇంకా 14వ తారీఖున శ్రీ పంచమి వచ్చిందనమాట. ఆ రోజు 12:20 లోపు మనం దర్శనం చేసేసుకుని అమ్మ పూజ చేసుకోవాలి ఒకవేళ శ్రీ పంచమి చేసేవాళ్ళు. ఎందుకంటే అక్కడ నుంచి మళ్ళీ షష్ఠీ తిథి వస్తుందన్నమాట. ఇంకా shyamalamma 10 రోజులు ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కసారి కనిపిస్తుంది అనమాట అమ్మ. ఫస్ట్ రోజు ammavaru లఘుశ్యామల రూపంలో కనపడతారు. లఘుశ్యామల అంటే చిన్నపిల్ల కింద అనమాట దర్శనమిస్తుంది. ఈ అమ్మ శీఘ్రంగా చాలా గమ్మును కరుణించే తల్లి అనమాట. రెండు వేణుశ్యామల, ఈ తల్లి అయితే సాహిత్యానికి సంబంధించిన తల్లి అనమాట. చాలా మనకి ఉద్యోగానికి సంబంధించిన తల్లి అయితే మాత్రం ఈ నకులేశ్వరి శ్యామల ఈ తల్లి. తర్వాత వీణా శ్యామల, ఈ తల్లి సంగీతానికి సంబంధించిన తల్లి. నెక్స్ట్ వాగీశ్వరి, ఈ రోజు శ్రీ పంచమి తల్లి సరస్వతి స్వరూపమే ఈ వాగీశ్వరి శ్యామల. నెక్స్ట్ హసంతికాదేవి అయితే మనకి ఈ సంతానాన్ని కానీ ఇవన్నిటిని ఇస్తుంది. శుకశ్యామలదేవి అయితే మనకి ఆకర్షణ పెంచుతుందన్నమాట. సారికాదేవి సంపదలను ఇస్తుంది. ఇంకా రాజమాతంగి దశమహావిద్యల యొక్క అనుగ్రహాన్ని పెంపొందిస్తే, ఇంకా మహారాజమాతంగి అయితే మొత్తం shyamala devi అయితే మనకు అన్నీ కూడా అనుగ్రహించే తల్లి ఇంకా shyamala devi అనమాట. ఇంక ఈ అమ్మవారికి వచ్చినట్లయితే మన నైవేద్యాల విషయానికి వచ్చినట్లయితే మనకి ఏది కలిగి ఉంటే అది పెట్టుకోవచ్చు అనమాట. నేను మ్యాక్సిమం అమ్మకి ఇష్టమైనవన్నీ కూడా రాసాను, చదువుకోండి. ఏంటంటే నెక్స్ట్ బాగా మీకు ఒకవేళ కుదరకపోతే బెల్లం ముక్క పెట్టినా కూడా అమ్మ ఇష్టపడతారండి, ఏం పర్వాలేదు. ఇంకా నెక్స్ట్ అమ్మవారి ఉద్వాసన అయితే మట్టుకు 19వ తారీఖు సోమవారం ఉదయం 9 గంటలలోపు 12 గంటలలోపు అమ్మకి ఉద్వాసన చెప్పేసి చీర తాంబూలం అవి పెట్టేసి ఉద్వాసన చెప్పేసుకోవచ్చు అనమాట. చాలామంది ఏమంటున్నారంటే 18వ తారీఖుతోటే ఉద్వాసన అని చెప్తున్నారు, 18న ఉద్వాసన చెప్పమంటున్నారు. కానీ అలా చెప్పకూడదటండి. నేను కూడా లెక్క చూసుకున్నాను, మీకు కూడా దానికి వివరణ శుభ్రంగా మొత్తం దానికి సంబంధించిన వివరణ అంతా ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. కాకపోతే ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి అమ్మకి సంబంధించిన విషయాలన్నీ కూడా నేను ఇందులో చూపించడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే మాత్రం మీరు అమ్మ చిత్రపటం అన్న ప్రింట్అవుట్ అన్న తీసుకోండి, లేకపోతే మీ దగ్గర ఉంటే అమ్మ ఫోటో అన్న తీసుకోండి. ఒకవేళ అమ్మ ఫోటో మీ దగ్గర లేనట్లయితే అమ్మవారికి సంబంధించి సరస్వతీదేవి ఫోటో పెట్టుకుని చేసుకోవచ్చండి. ఎందుకంటే సరస్వతీదేవికి shyamalamma కి అభేదం ఉండదన్నమాట. అందుకే శ్యామల నవరాత్రుల్లోనే మనకి శ్రీ పంచమి వస్తుంది. కాబట్టి మీరు సరస్వతీదేవి ఫోటోకైనా సరే shyamalamma navaratrulu చేసుకోవచ్చు. మీకు ఒకవేళ కలసం పెట్టుకునే అవకాశం ఉంటే కలసం పెట్టుకోండి, లేదంటే చిత్రపటం అమ్మవారి చిత్రపటానికి మీరు పూజ చేసుకోవచ్చు, పసుపు ముద్దకు కూడా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో సరస్వతీదేవి విగ్రహం ఉన్నా ఆవిడకి కూడా మీరు పూజ చేసుకోవచ్చు అనమాట. మీరు నవరాత్రులాగా 10 రోజులు నిష్టగా చేయలేము అనుకున్న వాళ్ళైతే మామూలుగా పొద్దుట సాయంత్రం అమ్మవారికి దీపారాధన చేసుకుని కలిగి ఉన్నది మీకు నైవేద్యం పెట్టుకోవచ్చు. కానీ మీరు ఖచ్చితంగా navaratrulu మొత్తం అంతా పాటించే ఉద్దేశం ఉంటే మాత్రం అమ్మవారిని సెపరేట్గా పీఠం పెట్టుకోండి, లేదంటే పూజ గదిలోనూ పక్కన అమ్మని పెట్టుకుని అమ్మకి 10 రోజులు మార్నింగు ఈవినింగు సాయంత్రం పొద్దుట సాయంత్రం కూడా అమ్మకి షోడశోపచార పూజ చేయండి. ఎందుకంటే shyamalamma కి షోడశోపచార పూజ చాలా ఇష్టం అనమాట. అందుకే shyamalamma కి 16 నామాలు ఉంటాయి కాబట్టి 16 ఉపచారాలతో shyamalamma కి ఖచ్చితంగా పూజ చేయండి. నెక్స్ట్ వచ్చేసి shyamalamma కి ఇష్టమైన నైవేద్యాలు అయితే మటుకు ఆకుపచ్చ వర్ణంలో ఉండే నైవేద్యాలు అంటే చాలా ఇష్టం అనమాట. ఉదాహరణకి జాంపండు కానివ్వండి, తమలపాకు మీద తేనేసి పెట్టి అది పిల్లలకి ప్రసాదంగా నాకమనిస్తే అమ్మ చాలా వాళ్ళకి బుద్ధి ప్రచోదనం చేస్తారంట. కాబట్టి అలా నైవేద్యం పెట్టి ఇవ్వచ్చు. లేదంటే నెక్స్ట్ అరిటాకు హల్వా అని చేస్తారండి చాలామంది, అది పెట్టొచ్చు. ఇంకా అమ్మకి బెల్లం తీపిగా ఉండే ఆహార పదార్థాలు చాలా ఇష్టం అనమాట. బెల్లంతో చేసిన గుడాన్నం, బెల్లం పరమాన్నం కానివ్వండి, బెల్లం గవ్వలు, ఇలాంటి మీకు ఏది ఉంటే అది మీకు ఓపిక కొద్దీ ఏదైనా పెట్టుకోవచ్చు. బెల్లం అన్నం ఇవన్నీ కూడా అమ్మకి. మీకు మార్నింగ్ టైంలో మీకు ఒకవేళ కుదరకపోతే గుడాన్నం ఉంటుంది కదా, బెల్లం అన్నం, అది పెట్టొచ్చు. లేదంటే కనుక అన్నంలో కొంచెం పెసరపప్పు వేసేసి పులగం అంటారు కదా, అది తయారు చేసేసి అమ్మకి నైవేద్యం పెట్టేయండి. పెట్టేసి సాయంత్రం మాత్రం మీకు వీలుని బట్టి ఏదన్నా ప్రసాదం పెట్టండి, లేదంటే పండ్లు పెట్టేసి అన్న దండం పెట్టుకోవచ్చండి. కాకపోతే ఖచ్చితంగా మార్నింగ్ పొద్దుటే కానివ్వండి, లేదంటే మధ్యాహ్నం, ఈ రెండిట్లో ఎప్పటికప్పుడు ఖచ్చితంగా అమ్మకి అన్నం మెతుకు అనేది మీరు పెట్టాలి, పెట్టి మీరు తినాలన్నమాట. లేదంటే ఆ రోజంతా మీరు అన్నం మెతుకు ముట్టుకోవద్దండి. ఎందుకంటే అమ్మ మనం ఇంటికి పిలిచామంటే అమ్మకి పెట్టే మనం తినాలన్నమాట. లేదంటే అమ్మకి అమ్మని పిలిచి మనం మర్యాద చేయకపోతే అమ్మ చుట్టూ ఉన్న దేవతలు ఊరుకోరనమాట. ఆవిడ కోపం, అమ్మకి కోపం రాదు, కానీ ఆవిడ చుట్టూ ఉండే పరివారానికి కోపం వస్తుంది అనమాట. మా అమ్మని ఇంటికి పిలిచి వీళ్ళు సరిగ్గా చూసుకోలేదనేసి. కాబట్టి ఖచ్చితంగా అన్నం మెతుకైతే మధ్యాహ్నం మాత్రం పెట్టడానికి ట్రై చేయండి. కలసం అనేది మీ ఇష్టం అండి, సాంప్రదాయంలో ఉంటే పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్గా చేసుకోండి. మీకు ఓపిక ఉండి మీకు బాడీ పెయిన్స్ అయ్యేం లేదంటే కింద పడుకోవడానికి ట్రై చేయండి. కింద పడుకోవడమే బెటర్ అనమాట, చాపేసుకుని. మీకు ఒకవేళ అవకాశం లేకపోతే కింద పడుకోకండి, పైన పడుకోండి. ఇంకా నెక్స్ట్ బ్రహ్మచర్యం పాటించాలి. 10 రోజులు కూడా నీసు తినొద్దండి. ఎన్వి తిని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే మాత్రం ఎన్వి తినొద్దండి 10 రోజులు మాత్రం. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మకి లాస్ట్ రోజు తాంబూలం పెడతాం కదా, సారీ అవన్నీ పెట్టేసి అమ్మకి చీర ఇవన్నీ పెట్టేసి దండం పెట్టుకోండి. అది ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఇది గుప్త navaratrulu కాబట్టి ఎవరికి ఇవ్వకుండా మీ దగ్గరన్నా ఉంచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి ఇష్టమైంది, బాగా ఇష్టమైంది తాంబూలం అనమాట. బయట కిల్లీలు కడతారు కదా, అది ఒకవేళ మీరు ఇంట్లో కట్టి ఒప్పుకుంటే అది ఇంట్లో కట్టేసుకోండి, లేదంటే బయట కట్టేసి అమ్మకి నైవేద్యంలో పెట్టేసి అది మీరే తినండి. చాలా మంచిదనమాట. దానివల్ల వాక్శుద్ధి ఇస్తుందంట అమ్మ. తాంబూలం పెట్టి మనం అది తిన్నా పర్వాలేదు, అమ్మకి చూపించి మనంతట మనం కట్టుకుని తిన్నా పర్వాలేదు, బయట నుంచి తెచ్చి కొంచెం పసుపు నీళ్ళతో శుద్ధి చేసి అమ్మ దగ్గర పెట్టి ఇది ప్రసాదంగా మనం తీసుకున్నా పర్వాలేదు అనమాట. ఇంకా ఏంటంటే 10వ తారీఖున అమ్మని మనం నిలబెడతాం. 10వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు అయితే 18వ తారీఖు నైట్తో మనకి రాత్రితో 9 రాత్రులు పూర్తవుతున్నాయి అనమాట. 19 సోమవారం అవుతుంది. సోమవారంతో అంటే 10 పగళ్ళు అవుతున్నాయి అక్కడికి. కానీ 9 రాత్రులు అమ్మకి పూజ ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మనం 19వ తారీఖు వరకు, 18వ తారీఖు నైట్ వరకు అమ్మని పూజించాలి. 19వ తారీఖు సోమవారం అమ్మకి ఉద్వాసం చెప్పాలన్నమాట. ఎందుకంటే 10వ తారీఖు నుంచి మనకి 9 నైట్లు పూర్తి అవ్వట్లేదండి. 18వ తారీఖు మనం ఉద్వాసం చెప్తే 9 నైట్లు పూర్తి అవ్వనమాట. కాబట్టి 18వ తారీఖు నైట్ కూడా పూర్తయిన తర్వాత సోమవారం 19వ తారీఖున మనం అమ్మకి ఉద్వాసం చెప్పేసి ఇంకా మళ్ళీ సంవత్సరం యథాస్థానం నువ్వు పూజ గదిలో ఎక్కడున్నావో అక్కడికి వెళ్ళి తల్లి, వచ్చే సంవత్సరం ఇంతకన్నా బాగా చేయించుకోమ్మ అనేసి చెప్పేసి అమ్మకి దండం పెట్టుకోవాలన్నమాట. అంతేకాని 18వ తారీఖున మీరు ఉద్వాసం చెప్పొద్దండి. 8 రాత్రులే పూర్తవుతాయి అక్కడికి. నవరాత్రి అంటే 9 రాత్రులు అమ్మవారిని పూజించాలి కాబట్టి దాన్ని నవరాత్రి అంటారనమాట. 9 రాత్రులు పూజను అందించకపోతే అది పూర్తి అవ్వదు కదా, కాబట్టి ఆలోచించుకోండి. ఒకవేళ మీకు మొదటి నుంచి అవకాశం లేకపోతే శ్రీ పంచమి రోజు మొదలు పెట్టుకోవచ్చు, ఆ రోజు కూడా, లేదంటే రథసప్తమి రోజు మొదలు పెట్టుకోవచ్చు. ఇంకప్పుడు కూడా అవ్వలేదంటే 18వ తారీఖు నవమి అవుతుంది. ఆ రోజు ఎర్లీ మార్నింగ్ అయినా అమ్మని మీరు పూజ చేసుకోవచ్చు అనమాట మొదలు పెట్టుకుని. ఇంకా అమ్మకైతే మాత్రం చాలా ఇష్టమైనవి ఏంటంటే ఇది చెప్పాను కదా, ఆకుపచ్చ వర్ణం అంటే చాలా ఇష్టం అనమాట shyamalamma వారికి. ఒకవేళ మీ దగ్గర కుబేర కుంకుమ ఉంటుంది, గ్రీన్ కలర్లో, పచ్చ రంగులో, ఆకుపచ్చ రంగులో కుంకుమ ఉంటుంది అనమాట. అది పెట్టి అమ్మకి మీరు పూజ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఆకుపచ్చ రంగులో ఉండే వస్త్రాలను ధరించి కూడా అమ్మకి మీరు పూజ చేసిన అమ్మకి చాలా ఇష్టం అనమాట shyamalamma కి. shyamalamma కి ఎక్కువ మీరు ఏంటంటే అమ్మ వైపు లగ్నం చేసుకోవడానికి చూసుకోండి 10 రోజులు కూడా. ఎందుకంటే అమ్మ ఎక్కువ బుద్ధి ప్రచోదనం చేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా రాజశ్యామల అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. అమ్మ బుద్ధి ప్రచోదనం చేయడమే కాకుండా అధికారాన్ని ఇస్తుంది అంటండి అమ్మ. నలుగురు మనం మాట్లాడితే ఒక మాట మాట్లాడామంటే దాన్ని నలుగురికి అందేలా చేస్తుంది. మన మాటను ఒక నలుగురు వినేలా చేస్తుంది. మనకు మన నడవడికలో మార్పు తీసుకొస్తుంది అనమాట రాజశ్యామల ammavaru. ammavaru అయితే ద్విభుజిగా ఉంటారండి, చతుర్భుజిగా ఉంటారు, ఇలా అష్టభుజిగా కూడా ఉంటారనమాట రాజశ్యామల ammavaru. నేనైతే ఇప్పుడుతో మొత్తం మూడో సంవత్సరం అనమాట ఇది చేయడం మొదలుపెట్టి అమ్మవారికి. ఫస్ట్ సంవత్సరం అయితే నా దగ్గర ఫోటో కూడా లేదండి. జస్ట్ నార్మల్గా సరస్వతీదేవిది చిన్నది పాస్పోర్ట్ సైజు, అదే పాకెట్ కార్డులు ఉంటాయి కదా, నాకు కాలేజీలో ఉండేది అది. ఆ ఫోటోకి చేసుకున్నాను నేను. తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి అమ్మ నన్ను అలాగా ప్రేరేపించుకుని చేయించుకుందనమాట. అలాంటిది ఈ సంవత్సరం మూడో సంవత్సరం కొంచెం బాగా చేయాలనేసి ప్లాన్ చేసుకుంటున్నా. అమ్మ ఎలాగా చేయించుకుంటుందో నాకు తెలీదు. మీకు ఒకవేళ చేసే అవకాశం లేకపోయినా ఆనవాయితీ లేదనేసి బాధపడినా సరే మానసికంగా అమ్మకి చేసుకోండి. శ్యామలమ్మవి 16 నామాలు ఉంటాయన్నమాట. అవి చదువుకోవడానికి ట్రై చేయండి. అమ్మ అష్టోత్తరం చేసుకోవచ్చు కుంకుమ పూజకి. నెక్స్ట్ ఏంటంటే shyamala dandakam ఉంటుందండి, మాణిక్య వీణామపలయంతం అనేసి. అది చాలా పవర్ఫుల్ అనమాట. కాళిదాస్ గారు చెప్పిన shyamala dandakam అది చాలా పవర్ఫుల్, ఎంత పవర్ఫుల్ అంతే కష్టంగా ఉంటుంది, నాలుక తిరగదు కూడా. అది నేర్చుకున్న అది డైలీ అమ్మ దగ్గర చదువుకుని అమ్మకి వినిపించండి. ఒకవేళ మీకు అదేది రాకపోతే లలిత చేసుకోవచ్చండి, లలిత సహస్రనామం చేసుకోవచ్చు, లేకపోతే త్రిశతి కానీ ఖడ్గమాల కానీ ఏదైనా సరే మీకు వచ్చింది లక్ష్మీ అష్టోత్తరం కూడా చేసుకోవచ్చండి. మీ దగ్గర ఏ పటం ఉంటే ఆ పటానికి అమ్మ అనుకుని భావించుకుని పూజ చేయండి. లలితమ్మకి చేయొచ్చు, దుర్గమ్మ ఫోటోకి చేయొచ్చు, కామాక్షమ్మ ఫోటోకి, సరస్వతీదేవి ఫోటోకి, లక్ష్మీదేవి ఫోటోకి, ఏ ఫోటోకైనా చేసుకోవచ్చు మీరు. కేవలం అది లేదు ఇది లేదని వంకపెట్టి మాత్రం ఆగొద్దండి. ఏ రకంగా మీకు అవకాశం ఉంటే ఆ రకంగా పెట్టి చేసుకోండి. అంతేకాని ఒక చిన్న వంక చూపించి చిన్న కారణం చూపించి ఒకవేళ మీకు చేసుకుని వెసలుబాటు ఉన్నా చేసుకోవడం ఆపొద్దండి. మీకున్నంత అవకాశంలో అమ్మని ఎలా కొలుచుకోవడానికి అవకాశం ఉంటే అలా ఖచ్చితంగా అమ్మకి పూజ చేసుకోండి. ఏది ఉంటే దాంతోనే అమ్మకి పూజ చేసుకోండి అనమాట, బెల్లం ముక్క అయినా పెట్టి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.